హిందూ దేవతలపై అనుచిత కామెంట్ చేసిన naa anveshana అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు ఇదే అంశంపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అసలు naa anveshana అరెస్ట్ చేయాలంటే ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నాయా? ఒక్కసారి పరిశీలిద్దాం. naa anveshana అరెస్ట్ చేయాలంటే అతడు విదేశాల్లో ఉండగా కుదరదు. అతడు ఇప్పట్లో ఇండియాకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఒకవేళ అన్వేష్ని అరెస్ట్ చేయాలంటే అతడి పాస్పోర్ట్ ని రద్దు చేయడం ఒకటే ఆప్షన్. ఎవరైనా మన దేశం నుంచి విదేశాలకు పారిపోతే అతడిపై బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేస్తే అతడి పాస్పోర్ట్ రద్దయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ గతంలో జరిగిన ఓ ఇన్సిడెంట్ ని ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. గోవాలోని ఓ పబ్ లో ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ పబ్ ఓనర్స్ ఓవర్ నైట్ లో థాయిలాండ్ పారిపోయారు. అప్పుడు గోవా పోలీసులు మన దేశ విదేశాంగ శాఖను సంప్రదించడంతో వారు బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేశారు. ఆ బ్లూ కార్నర్ నోటీసుల ద్వారా థాయిలాండ్ పోలీసులు ఆ ఇద్దరు ఓనర్స్ ని పట్టుకొని మన దేశ ఎంబసీలో అప్పజెప్పారు. అక్కడి నుంచి వారిద్దరిని ఇండియాకు తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టారు. ఇప్పుడు naa anvesh కూడా విదేశాల్లో ఉన్నాడు కాబట్టి పంజాగుట్ట పోలీసులు మన విదేశాంగ శాఖను సంప్రదించి బ్లూ కార్నర్ నోటీసులు ఇష్యూ చేయాలని కోరితే naa anveshana కూడా ఇండియాకు తీసుకొచ్చి అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. మరి ఇంత లెంత్ ప్రాసెస్ అవినాష్ విషయంలో సాధ్యపడుతుందా అంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. ఇక్కడే అందరూ ఓ విషయాన్ని లేవనెత్తుతున్నారు. అవినాష్ ను అరెస్ట్ చేయడానికి మార్గం ఉన్నట్లే మన దేశం నుంచి ఎంతో మంది విదేశాలకు పారిపోతున్నారు కదా, వారిని కూడా అరెస్ట్ చేయొచ్చు కదా అని నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. కొందరు నిండుగా బట్టలు వేసుకోవాలని విమర్శిస్తున్నారు, మరికొందరేమో వారి బట్టలు వారిష్టమని మాట్లాడుతున్నారు. అసలు ఇక్కడ అన్వేష్ టాపిక్ కాదు, అనవసరమైన రచ్చ చేస్తున్నారు. కాలానుగుణంగా బట్టలు వారి ఫ్యాషన్ మారుతూ ఉంటుంది. మన దేశంలో ఎన్నో సమస్యలుండగా అన్వేష విషయం పెద్ద ఇష్యూనే కాదని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. బ్యాంకుల నుంచి వేల కోట్లు తీసుకుని విదేశాలకు పారిపోయిన వారిని పట్టుకోవడానికి గతి లేదు కానీ ఓ ఇష్యూపై అనవసరమైన కామెంట్స్ చేసిన అవినాష్ ని పట్టుకోవడానికి మన వ్యవస్థ ఇంత ఇంట్రెస్ట్ చూపుతుందా అని క్వశ్చన్ కూడా రైజ్ చేస్తున్నారు. విజయ్ మాల్యా, లలిత్ మోడీ లాంటి వారు మన దేశంలో ఎన్నో బ్యాంకుల నుంచి వేల కోట్ల అప్పులను తీసుకుని వాటిని కట్టకుండా విదేశాలకు పారిపోయారు. మరి అలాంటి వారిని తీసుకొచ్చి అరెస్ట్ చేయకుండా ఈ అన్వేష్ లాంటి వారిని అరెస్ట్ చేయడంలో లాభం ఏముంది? ఇదంతా ఓ అనవసరమైన టాపిక్ అని నెటిజన్స్ కమెంట్ చేస్తున్నారు. మరి మీరేమంటారు? అవినాష్ ని తీసుకొచ్చి అరెస్ట్ చేయడం వల్ల ఏమైనా లాభం ఉందా, లేకుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలంటారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.